ఓకే, రైతులకైతే న్యాయం జరిగిందంటారా మరి బాబు గారు
రైతులకు కూడా ఆయన చేయాల్సిన సూపర్ సిక్స్ అన్నీ వదిలిపెట్టాడు, చేశారు అన్నీ.
చేశారు.
రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, అందరి కడుపులు నిండుతాయి, అందరూ బాగుంటారు, అందరూ సరిగ్గా తింటారు.
చంద్రబాబు నాయుడు ఉంటేనే అవుతుంది, ఎవరు ఉంటే అవదా?
ఇంకెవరున్నా వాళ్ళకి చేయలేను కూడా చేయలేను.
ఒకవేళ అనకూడదు, మళ్ళీ జగన్ వస్తే ఏమవుతుంది రాష్ట్రం?
ఏమైంది, మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి, మళ్ళీ దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ల చుట్టూ ఆ కంపెనీల చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు, ముందేసి కూడా పెంచుతాడు వాడు.
పిచ్చి చెట్లు మందేసిపోతే నాశనం అవ్వాలని.
రాజధాని నాశనం అవ్వాలని, రాజధాని నాశనం అవ్వాలని పిచ్చెట్లు పెంచుతాడు, బలాలేసి కూడా.
జగన్ మీద.
బాగా మాట అంటే ఇప్పుడు మనిషి అనేవాడు ఇంట్లో కాదమ్మా, ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఆడదానికి రక్షణ లేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళే చాటుకు చేరుకుంటావు నమ్మకం ఉంది, అలా కూడా జరిగింది. ఇవాళ లేదు. నేను ఇందాకే వాట్సాప్లో చూసి విజయవాడలో ఒక అమ్మాయి నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండింగ్లోకి వచ్చానంటే వాడు బంగారం నగలు అమ్మాయి దగ్గర లాక్కొని వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోతే పోలీసులు పట్టుకొని భద్రంగా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయిని ఇంటికి చేర్చి వచ్చారు. మరి ఆ ప్రభుత్వంలో ఒక్క ఒక్క అమ్మాయి చేశాడు.